డోర్ తీసే ముందు డచ్ మంత్రం పఠించండి. రద్దీగా ఉండే ఆ రోడ్డు పక్కన ఓ కారు ఆగింది. డ్రైవర్ చూసుకోకుండా తలుపు తెరిచాడు. అంతే, వెనుక నుంచి బైక్ మీద వస్తున్న వ్యక్తి ఆ డోర్ తగిలి రోడ్డుపై ఎగిరిపడ్డాడు. ఒక కుటుంబం బరువు, బాధ్యతలు మోసే వ్యక్తి ఆస్పత్రి పాలయ్యాడు. ఇలాంటి ప్రమాదాలు ఏటా వేల సంఖ్యలో జరుగుతుంటాయి. వీటి నివారణకు ఓ మేలు మార్గంగా డచ్ రీచ్ని ప్రతిపాదిస్తున్నారు నిపుణులు. నెదర్లాండ్స్ ఏం చేసింది? ఈ దేశంలో అకస్మాత్తుగా తెరిచే కారు డోర్లతో ఒకప్పుడు ఎక్కువ ప్రమాదాలు జరిగేవి. దీంతో డ్రైవింగ్ చేసేవారు, ఆ వాహనాల్లో ప్రయాణించే వారి తప్పులను సవరించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రభుత్వం ఆ ప్రయత్నంలోంచి వచ్చిన ఆలోచనే డచ్ రీచ్. సాధారణంగా డ్రైవింగ్ చేసే వ్యక్తి కుడి చేత్తో ఎడమవైపు కూర్చున్న ప్రయాణికుడు ఎడమ చేతి వైపున్న డోర్ తీస్తారు. వాళ్లకా డోర్ దగ్గరగా ఉంటుంది కాబట్టి అది సహజంగా జరిగే ప్రక్రియ. డచ్ రీచ్ విధానంలో డోర్కు దూరంగా ఉండే చేతితో డోర్ తెరుస్తారు. అంటే డ్రైవింగ్ చేసే వ్యక్తి కుడి చేతితో కాకుండా ఎడమ చేయితో తెరవాలన్నమాట. వాహనంలో కూర్చున్న వ్యక్తి కుడి చేత్తో డోర్ తెరవాలి. దూరంగా ఉండే చేత్తో డోర్ తెరిచినప్పుడు శరీరం సహజంగా వెనక్కి తిరుగుతుంది. కళ్లు వాహనం వెనక వైపు ఉన్న రోడ్డును చూస్తాయి. వెనక నుంచి వస్తున్న వాహనాలను గుర్తించొచ్చు. దీంతో జరిగే ప్రమాదాన్ని చాలా వరకు నివారించొచ్చు. బస్సులు, స్కూలు వాహనాలు, ట్యాక్సీలు ఇలా వాహనం తలుపు ఉన్న చోటల్లా డచ్ రీచ్ విధానం మేలు చేస్తుంది. కారు లేదా బస్సు డోర్ తీసేప్పుడు పక్కకి తిరగండి, వెనక్కి చూడండి, తలుపు తెరవండి అనే నినాదాన్ని గుర్తుపెట్టుకుంటే పెద్ద ప్రమాదాలను ఆపినట్లవుతుంది. దేశంలో పలుచోట్ల పోలీసులు, ప్రజా రవాణా సంస్థలు టర్న్, లుక్, సేవ్ లైవ్స్ నినాదంతో అవగాహన కల్పిస్తున్నాయి. తెలంగాణ ఆర్టీసీ సైతం ఈ నినాదాన్ని, డచ్ రీచ్ అలవాటును తమ సిబ్బందికి వివరిస్తోంది. ముందే చూడాలి కొత్త కార్లలో డోర్ ఓపెన్ ఉంటే అలర్ట్ సిస్టమ్ ఉంటుంది. పాత కార్లలో హెచ్చరిక వ్యవస్థ ఉండదు. అలాంటప్పుడు డోర్ అకస్మాత్తుగా తెరుచుకుని ప్రమాదాలు జరగవచ్చు. ప్రయాణానికి ముందే డోర్లన్నీ సరిగా మూసుకున్నాయో లేదో చూసుకోవాలి. పిల్లలు ఉంటే చైల్డ్ లాక్ వాడాలి. వాహనాన్ని కదిలించే ముందు డోర్ హ్యాండిల్స్ పరిశీలించాలి. జారిపోకుండా హ్యాండ్ బ్రేక్ కారును పార్క్ చేసినప్పుడు హ్యాండ్ బ్రేక్ వేయకపోవడం మరో పెద్ద తప్పు. ముఖ్యంగా ఎత్తు పల్లపు ప్రాంతాల్లో కారు ముందుకు లేదా వెనక్కు జారిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే వాహనం ఆపిన వెంటనే హ్యాండ్ బ్రేక్ తప్పనిసరిగా వేయాలి. కుడి ఎడమైతే పొరపాటే సిగ్నల్ ఇవ్వడంలో పొరపాట్లు ప్రమాదాలకు దారితీస్తాయి. టర్న్ తీసుకునేటప్పుడు ఇండికేటర్ వేయకపోవడం లేదా ఆలస్యంగా సిగ్నల్ ఇవ్వడం ప్రమాదాలకు ప్రధాన కారణం.
వెనక నుంచి వచ్చే వాహనాలు అంచనా వేయలేక ప్రమాదానికి గురి కావచ్చు. ఒకవైపు సిగ్నల్ ఇచ్చి మరోవైపు వెళ్ళడం కూడా ప్రమాదకరమే. మలుపు తీసుకునే ముందు తప్పనిసరిగా ఇండికేటర్ ఆన్ చేయాలి. లేన్ మార్చేటప్పుడు హ్యాండిల్ సిగ్నల్స్ లేదా ఇండికేటర్స్ తప్పనిసరి. టర్న్ పూర్తయ్యాక సిగ్నల్ ఆఫ్ చేయాలి.